అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చి మా హస్బెండ్ బర్త్డే అనమాట. అంతా విష్ చేయండి ఆయనకి, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని. నేనైతే మా ఆయన తెలియకుండా కేక్ అయితే తెప్పించాను, అది పక్కన పెట్టాను కానీ ఆయన చూడలేదు. చూడండి ఏం జరుగుతుంది ఏంటని.
లేపు స్వీటీ, నీళ్ళు కాగినే పోసుకుందరు.
ఆయన పద్ధతి ఉండదు, ఫుల్ వేడి ఉన్నాయి.
హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఇంకా ట్యాంక్ ఉంది.
చెప్పు. బయటే పెట్టినా బావా,
ఇంజక్షన్ ఏమన్నా
వాషింగ్ అని వేసినాను, వాటర్ నిన్న రాలేదు. వెతుక్కుంటాను చూడలే మీ డాడీ.
చూపించినదే
అప్పటి నుంచి తిరుగుతా గమనించలేదా?
నువ్వే టైం. Thanks.
Happy birthday to you, happy birthday to you.
Thank you.
వీళ్ళేంది మా మొహాలు ఇట్లున్నారు. మీరే అనాల, నేను ఇంకా చిన్నపిల్లలా నేను అంటున్నా.
చూసారు కదండి, బర్త్డే కేక్ ఆయన అటు ఇటు తిరుగుతున్నా కానీ గమనించలేదు, ఎందుకంటే ఆఫీస్ టైం అయిపోయింది, ఫుల్ హడావిడిలో ఉన్నాడు. యాక్చువల్గా అయితే నేను ముందు రోజే తెప్పించాను, మిడ్ నైట్లో కట్ చేయిద్దాం ట్వెల్వ్కి అనుకున్నాను. ఆ టైంలో మా బాబు అసలు నన్ను లేవనివ్వలేదు. ఆయనకి సర్ప్రైజింగ్గా పిలిచి కట్ చేయిద్దాం అనుకున్నాను, కానీ వాడు ఏడవడం వల్ల నేనైతే ఇంకా అలానే ఉండి బాబు దగ్గరే ఉండిపోయాను. ఇంకా అందుకోసం మార్నింగ్ లేసి ఇలాగైతే ప్లాన్ చేసుకున్నాను అనమాట సింపుల్గా. మా పాపకి బాబుకి పెడుతుంటే, ఎందుకంటే వాళ్ళు ఇంకా జస్ట్ అప్పుడే లేసారు, అందుకోసమే బ్రష్ చేయలేదు అని మా పాప అయితే చెప్పింది అనమాట ఇందాక. అందుకోసం జస్ట్ ఫొటోస్ స్టిల్ ఇమ్మంటే అలా పెట్టున్నారనమాట, తినకుండా జస్ట్ అలా పెట్టేసి ఫొటోస్ అయితే దిగారనమాట. అప్పుడే పాపం లేసున్నారు. కేక్ కటింగ్ చేయించాలి అంటే మా పాపకి చెప్తే మా పాప పోయి మళ్ళీ మా బాబుని లేపింది. చాలా సైలెంట్గా చేసామన్నమాట, ఎందుకంటే మా చిన్నోడు నిద్రపోతూ ఉన్నాడు, ఎక్కువ హడావిడి లేదు, చాలా సింపుల్గా చేసాము. మా ఆయనకి తెలీదు అసలు తెప్పించాను అని చెప్పేసి.
అందుకోసమే ఎప్పుడు తెప్పించా ఎక్కడ తెప్పించావు అని అడుగుతూ ఉన్నారు ఆయన అనమాట. ఆయన తలకి కట్ చేసి ఉంటే బాగుండేది, కాకపోతే ఇంకా ఆ టైంలో మా బాబుకి అవ్వలేదు. ఇంతకుముందు అంతా అలానే కట్ చేసేవాళ్ళము బర్త్డేస్ అంటే మిడ్ నైట్లోనే. ఇంక ఇలా ఎప్పుడో చెప్పండి, బాబుతో అస్సలు పక్కకు కూడా కదలనివ్వడు నైట్ టైమ్స్ అయితే. అందులోనే జలుబు చేసి ఎటు పోనివ్వట్లేదు. చూడండి ఇలా అయితే జరుపుకున్నాం అనమాట మా హస్బెండ్ బర్త్డే సింపుల్గా. బర్త్డే రోజే డ్యూటీకి వెళ్ళారు, లేదంటే ఇంటి దగ్గర ఉండంటే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము, ఒక రేంజ్లోనే జరిగేది. కాకపోతే ఏం చేస్తాం, డ్యూటీ కదా. ఇది వచ్చేసి నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన మైసూర్ పాక్ అనమాట. నేను ఆల్మోస్ట్ స్వీట్స్ అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, బయట నుంచి కన్నా ఇంట్లో చేసుకుని తింటేనే నాకు హ్యాపీగా ఉంటుందన్నమాట.
అది ఓపెన్ చేయమను.
ఎప్పుడు చేస్తూనే ఉంటాను స్వీట్స్. ఏమన్నా కొత్తగా కనిపిస్తే అవి చేయాలని అదొక ఆతృత అనమాట. అందుకోసమే ఇది చూసారా, ఇది కరాచీ హల్వా. బయట నేను బాగా తినేదాన్ని అనమాట వెళ్ళినప్పుడల్లా.
క్లోజ్ చేయి.
అందుకోసం ఎందుకు ఎప్పుడు బయట తినడము అని చెప్పేసి ట్రై చేశాను. ఫస్ట్ టైం సూపర్గా వచ్చింది. అందుకోసం మళ్ళీ మా బర్త్డే అంటే మా హ్యాపీ బర్త్డేకి కూడా చేశాను అనమాట. ఆయన మొన్న చేసినప్పుడు ఇష్టంగా తిన్నారు, అందుకోసమే అది కూడా ప్రిపేర్ చేశాను. చూసారా ఇక్కడ పాయసం కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అది వచ్చేసి బాదం కీరు, అది కూడా మా ఆయనకి చాలా ఇష్టము. ఇవేనండి నేను ఆ రోజు ప్రిపేర్ చేసింది.
పాయసం, మైసూర్ పాక్, కేక్, రోటీ.
ఇది వచ్చేసి పాయసము. మా హస్బెండ్తో పాటు వర్క్ చేస్తారు కదా కొలీగ్స్, వాళ్ళ కోసం అని చెప్పేసి అంత పెద్ద బాక్స్లో అయితే పెట్టాను అనమాట. వాళ్ళకు కూడా బాక్సెస్ అదే స్వీట్స్ ఇస్తారు అని చెప్పేసి అందుకే అంత ఇంత క్వాంటిటీ ఎక్కువ పెట్టాను అనమాట వాళ్ళ కోసం కూడా.
అది క్లోజ్ చేయనా హల్వా?
వాళ్ళంతా బాగుంటారు అక్కడ డ్యూటీలో, ఏదైనా షేర్ చేసుకుంటూ అలా బాగుంటారు. అందుకే ఆ రోజు మొత్తం వాళ్ళకు కూడా బాక్సెస్ అయితే పెట్టించాను అనమాట.
వీడియో అంటే
తర్వాత మా ఆయన డ్యూటీకి అయితే రెడీ అయ్యి వెళ్తున్నారు. అక్కడికి లేట్ అయింది అనేసి అంటున్నారు, కేక్ కటింగ్ అవి లేట్ అయింది అని చెప్పేసి.
ఏడా?
నేను ఆల్రెడీ లేచింది త్రీ ఫార్టీకి లేసానండి. మార్నింగ్ త్రీ ఫార్టీకి లేచి ఒక్కోటి ఒక్కోటి ప్రిపేర్ చేస్తూనే ఉన్నాను, అస్సలు తీరిక లేదనమాట.
ఫోన్.
అక్కడికి స్పీడ్ స్పీడ్గా చేసినా కూడా సిక్స్ ట్వంటీ అయ్యిందనమాట మా ఆయన బయలుదేరే టైంకి. అంత అర్లీగా లేచి అన్నీ ప్రిపేర్ చేసినందుకు మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, సర్ప్రైజింగ్గా కూడా ఫీల్ అయ్యారనమాట. ఏం అన్నీ తెలియకుండా సైలెంట్గా చేశాను. మార్నింగ్ లేవడం కూడా త్రీ ఫార్టీకి లేచి సైలెంట్గా అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఆయన లేచి చూసేపటికి ఇన్ని చేసావా అని చెప్పేసి చాలా షాక్ అయ్యారు. ఎందుకు ఇబ్బంది పడ్డాము, ఏదో ఒకటి చేస్తుంటే సరిపోయేది కదా అని అన్నారు ఆయన. ఎలా చెప్పండి అసలు, ఇంకా ఆడవాళ్ళు హస్బెండ్స్ మీద ప్రేమైనా, పిల్లల మీద ప్రేమైనా, ఎవరి మీద ప్రేమైనా కూడా మనం ఇలా వంటల రూపంలో కదా రూపంలోనే కదా చూపించగలము, ఇంకెలా చూపించగలము. జెంట్స్ అన్న అయితే వేరే వేరేలా చూపిస్తారేమో. ప్రతి వైఫ్ ప్రతి అమ్మ చూపించేది ప్రేమ వంటల రూపంలోనేనండి. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఎంతో ఇష్టంగా వంటలు అనేవి చేస్తారు. నేను కూడా అంతే, నాకు ప్రేమ ఎక్కువైతే నేను ఇలాగా వంటలు అనేది ఎక్కువ వండేస్తూ ఉంటానన్నమాట.
నేనే కాదు, ప్రతి అమ్మాయి ప్రతి అమ్మాయి ఇలానే ఉంటుందన్నమాట. వాళ్ళ ప్రేమని ఇలాగ వంటల రూపంలో ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. మ్యారీడ్ పర్సన్స్కి అయితే ఈ విషయం బాగా తెలుస్తుంది అనమాట. వాళ్ళ మామ్స్తో బాండింగ్ ఉన్న వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది. అసలే టైం అయిపోతుందిరా బాబు అని మా ఆయన కంగారు పడుతుంటే మా వాడైతే ఏడుపు ఆగట్లేదనమాట. ఆయన బైక్ రైడ్కి వెళ్ళాలి అని చెప్పేసి బాగా అలవాటు చేశారు, అందుకోసం వెళ్తూ ఉంటే ఏడుస్తున్నారు. ఎందుకు ఏడిపించడం అని చెప్పేసి ఇంకా ఆయన కూడా వన్ రౌండ్ వేయించుకొస్తానని ఎక్కించుకొని అయితే వెళ్ళారనమాట. జస్ట్ ఇలా వెళ్ళి డాడీ వాళ్ళ ఇంటి ముందు నుంచి ఇలా వచ్చేస్తారు, ఎక్కువ దూరమే వెళ్ళరు, ఎందుకంటే ఆల్రెడీ ఆయనకి డ్యూటీ టైం అయిపోయింది. చూసారా, అలాగా రౌండ్ వేసుకొని వస్తారు. వాడు ఒక ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఒక రౌండ్ వెళ్ళేసి వస్తే మళ్ళీ తర్వాత మా డాడీ మా అన్నయ్య కనిపిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోతాడు. ఇది వీడికి రొటీన్ అయిపోయింది. బైక్ పిచ్చి చాలా ఉందన్నమాట. తర్వాత ఇక్కడ ఆయన వస్తూ వస్తూ చూడండి నా కోసం ఒకటైతే తీసుకొచ్చారనమాట. అక్కడ చూడండి, రోజెస్ అయితే తీసుకొని వచ్చి మరీ ఇస్తున్నాడు, లవ్ చెప్పేసి ఇస్తున్నాడు అనమాట. రిటర్న్ గిఫ్ట్ నాకు బర్త్డేకి నేను చేసినందుకు రిటర్న్ గిఫ్ట్ రోజ్ అయితే ఇచ్చారనమాట. ఇలా కాదు నాకు పెద్దది కావాలి అని నేను అన్నాను. బర్త్డే ఎవరిదే అనేసి అంటున్నాడు ఆయన. లేడీస్ మా దగ్గర ఏముంటుంది చెప్పండి, మీరే ఇవ్వాలి మాకు అని చెప్పేసి నేను అన్నాను. ఆయన కొన్ని సరే సర్లే అని చెప్పేసి ఆయన అయితే వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళాక వాళ్ళ ఫ్రెండ్స్కి కేక్ ఇచ్చారు, వాళ్ళు విషెస్ చెప్పారు, అంతా బాగుంది, పార్టీ లేదా పుష్ప అని చెప్పేసి అన్నారంట. అందుకోసం ఇక్కడ చికెన్ అయితే తెప్పించారనమాట. చికెన్ కోసం అన్ని ఇంగ్రీడియంట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. చికెన్ కావాల్సిన మసాలాస్ అన్నీ తెప్పించారు. చూసారా, కర్డు, చికెన్ మసాలా, గరం మసాలా, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఆ పచ్చిమిర్చి చాలా ఘాటు ఉంటుంది బాబోయ్. ఇవన్నీ కట్ చేసుకొని అన్నీ పెట్టుకున్నాను ఉన్నారనమాట. అక్కడ రైస్ కుక్కర్లో చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో, మా హస్బెండ్ వాళ్ళు రైస్ కుక్కర్లో రైస్ వండుకుంటారు అక్కడికి వెళ్ళి వేడివేడిగానే. అదే రైస్ కుక్కర్లో ఇప్పుడు ఇదంతా ప్రిపేర్ చేస్తున్నారు చూడండి. మాతో మా హస్బెండ్తో పాటు పనిచేసే అక్కడ వర్క్ చేసే అన్నయ్య అన్నయ్య మిగతా వాళ్ళు కలిసి అక్కడ ప్రిపేర్ చేస్తారనమాట. పులావు అలాగే చికెన్ కర్రీ రెండు అయితే ప్రిపేర్ చేస్తారు. అంతా తినేసి లాస్ట్లో నాకు చిన్న క్లిప్ అయితే పెట్టారనమాట మా ఆయన. నేను అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అలా అయిపోయాక వచ్చింది, అప్పుడు పెట్టారు. పోనీలే అని చెప్పి అదే మీతో షేర్ చేసుకున్నాను. మా హస్బెండ్ వాళ్ళైతే అలా ప్రిపేర్ అలా చేసుకున్నారు. మేమైతే ఇంటి దగ్గర జస్ట్ సింపుల్గా ఇలా చేసేసుకున్నాము. మా పిల్లలు చూడండి, మా హస్బెండ్కి ఇంకా కిస్లు ఇస్తూ విష్ చేస్తూ వెళ్ళే వరకు హడావిడి చేశారనమాట. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండి ఉంటే ఎటో ఒక వైపు వెళ్ళేవాళ్ళం, మనం టెంపుల్కి వెళ్ళడము, మూవీకి వెళ్ళడము, లేకపోతే ఏదైనా పార్క్కి, ఎగ్జిబిషన్ ఇలా ఏదో ఒకటి ప్లాన్ చేసుకునేవాళ్ళం. ఏం చేస్తాం, ఆ రోజు డ్యూటీ కదా, అందుకోసమే ఇంకా కానీలే అని చెప్పేసి ఇంకా అడ్జస్ట్ అయిపోయాము.
హ్యాపీ బర్త్డే బావా. మీరు కూడా మా హస్బెండ్ని అయితే విష్ చేయండి. ఇలాంటి పుట్టినరోజులు మా ఆయన ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది కదండి, దాన్ని మీద క్లిక్ చేసి పక్కన గంట సింబల్ వస్తుంది, దాన్ని కొట్టేసి ఆల్ అనే ఆప్షన్ ఇంకా క్లిక్ చేసినట్టయితే నేను కొత్త వీడియో పెట్టి కానీ మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. చూసారా, ఆ రోజే వర్షం కూడా పడిందనమాట. ఈరోజే అనమాట, బర్త్డే రోజే. Thanks for watching అండి.